Praise the Lord. Hallelujah. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారాన్ని ప్రభు ఇచ్చాడు. అందుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఉదయం సాయంత్రము ఉపవాస ప్రార్థన ఉంటుంది. తప్పకుండా చాలామంది లైవ్లోకి వచ్చి వాక్యం విని ప్రార్థన చేస్తున్నారు. మందిరంలోకి రాగలిగిన బిడ్డలందరూ మందిరంలోకి వస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, ఈరోజు శుక్రవారం. రండి ప్రియాదాయ జన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన లేఖనాన్ని, ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దామా? ఫిలిప్పీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము 13వ వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము 13వ వచనము. ఇదివరకే నేను గెలిచితననియు ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితనని అయినను నేను అనుకొనటలేదు కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితెనో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒక్కటి చేయుచున్నాను, ఎనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిగిరమ్మయ్య ప్రభు, దిగిరమ్మయ్య, భూలోక న్యాయాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాల ధ్యానాలు నీ చిత్తానుసారంగా జరిపిస్తూ ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ వచ్చారు. మీకు వందనాలు. మీరు దిగివచ్చి మా పక్షా నుండి ప్రభువా, మీ నామానికి మహిమకరంగా, నాకు వాక్యం వింటున్న బిడ్డలకు దీవెనకరంగా మీరు మాట్లాడి మహిమ పొందమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని, వాక్యాన్ని ఇరిచి వడ్డించమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ప్రతి క్షణము ప్రతిదినము మనము ఒక్కొక్కసారి ఆయన్ను మర్చిపోయినా, ప్రార్థించలేకపోయినా, పలకరించలేకపోయినా, ఆయన సన్నిధిలో మొరపెట్టలేకపోయినా, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేయలేక బలహీనులమైన కొన్నిసార్లు ఈ కార్యక్రమం వింటున్న వారందరూ ప్రార్థించేవారని నేను నమ్ముతున్నాను. అలాగ నమ్మాలి కూడా. ఎందుకంటే ఈ కార్యక్రమం ద్వారా మీరు ప్రోత్సహింపబడుతున్నారని, దేవుని యొక్క ఆశీస్సులు పొందుతున్నారని నేను నమ్మకపోతే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపలేను. ఖచ్చితంగా నమ్ముతున్నాను. తర్వాత దేవుడు మీరు ఆ విషయాలకు బాధ్యులు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలంటే మీరు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి, వాక్యం వినాలి. కనుక మీరు వింటున్నారు, ఆశీర్వదించబడుతున్నారని నమ్మవలసిన బాధ్యత నా మీద ఉంది, నమ్ముతున్నాను. అయితే ప్రియా దైవజన్మ, ప్రార్థించకపోయినా పలకరిస్తాడు, మాట వినకపోయినా కలవరిస్తాడు, మోకరించకపోయినా సల్లనైన మెల్లనైన స్వరముతో నీ చెవిలో వాయిస్ వినిపిస్తాడు. ఆయన పేరే పరిశుద్ధాత్మదేవుడు. ఆయన పేరే పరిశుద్ధాత్మదేవుడు. అందుకే భక్తులు కూడా పాట పాడారు, ప్రార్థించకపోయినా ప్రార్థించకపోయినా పలుకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలువరిస్తూ ఉంటావు, ఎంత జాలి నా పైన యేసయ్యా, ఎంత జాలి నా పైన యేసయ్యా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను నీవు మరువవెందుకు, ఏ క్షణమో తీరేనులే. అంటే నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను నీవు మరువెందుకు? ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు, నన్నే పిలుస్తూ ఉంటావు. ఎంత బాధ్యత, ఎంత జాలి, ఎంత ప్రేమ, ఎంత కరుణ, ఎంత వాత్సల్యము యేసయ్యా నాపై నీ ప్రేమ, నా మీద నీకున్న కరుణ. ఆయన కరుణా సంపన్నుడు. ఈ కరుణా సంపన్నుడి గురించి ఆనాడు భక్తులందరూ బోధించింది ఈ విషయమే. ఏ విషయము? ఆనాడు భక్తులందరూ ఈ ప్రసంగాలే చేశారు. ఏ ప్రసంగాలు? ఈ పరమార్థమైనటువంటి ప్రసంగాలే చేశారు. ఏమిటి ఆ పరమార్థము అంటే, పౌలు చెప్పిన బోధ ఏం చెప్పాడు పౌలు? ఇదివరకే నేను గెలిచితిననియు, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినైనను నేను అనుకొనట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితేనో దానిని పట్టుకొనవలనని పరుగెత్తుచున్నాను. దేని నిమిత్తము యేసు ప్రభు ద్వారా పట్టబడ్డాము? దేని నిమిత్తము బాప్తిసం పొందాము? దేని నిమిత్తము క్రైస్తవులమయ్యాము? దానిని గుర్తెరగాలి. దానిని గుర్తెరిగాడు పౌలు భక్తుడు, దాన్ని గుర్తెరిగారు పరమభక్తులు, దాన్ని గుర్తెరిగారు అనేక మంది దైవ సేవకులు. గుర్తెరిగి వాళ్ళు ఏం చేశారంటే, దేవుని పని వారి కంఠములో ఊపిరున్నంత వరకు చెయ్యాలి, సాధించాలి అనుకున్నారు. రోజు నేను ఈ పని చేస్తే నాకేమి లాభము, ప్రస్తుతం నా చేతులకేమి దొరకట్లేదు, నేను కష్టపడుతున్నట్లు నాకు ఒక పోగయ్యి కాస్త డబ్బు రావట్లేదు, లేకపోతే ఇంకెవరు నన్ను పొగట్లేదు అనుకోకుండా ఏం చేశారు అంటే, ఇదిగో నేను పట్టబడిన విషయానికి నమ్మకంగా పనిచేస్తున్నాను, నేను పిలువబడినటువంటి పిలుపుకు లోబడి పనిచేస్తున్నాను. దీనికి ప్రతిఫలం ఎక్కడ దొరుకుద్ది అంటే, పిలిచిన వాడు ప్రతిఫలం ఇస్తాడు, పనివాడు జీతానికి పాత్రుడు. ఈ జీతము ఆయన ఉంచుకోడు, పరలోక బహుమానం ఇస్తాడు. ఆయన ఇస్తాడు కాబట్టి ఆయన పని చెయ్యాలి. దైవజనులు, గొప్ప దైవజనులు అంటారు ఏమంటారు తెలుసా? ఆరోగ్యం బాగలేదు కదండి మీకు, రెస్ట్ తీసుకోకుండా ఎందుకంటే ఇంత ప్రయాసపడతారు? అందరు ప్రయాసపడలేదు కదా, యవనస్తులు ఉన్నారు, ఆరోగ్యవంతులు ఉన్నారు, వాళ్ళందరూ ప్రయాసపడలేదు, మీరు రాత్రి అనక పగలనక ప్రయాసపడుతున్నారు ఏంటండి, ఎందుకండి మీకు ఇంత ప్రయాసం అంటే, దైవజనులు ఏమంటారు తెలుసా? ప్రాణమైతే ఉంది కదా, మాట్లాడటానికి నోరైతే ఉంది కదా, చూడటానికి కన్నులైతే ఉన్నాయి కదా, నడవటానికి కాళ్ళు అయితే ఉన్నాయి కదా, శరీరం కాస్త బలహీనం అవ్వచ్చు, ప్రాణము కంఠములో ప్రాణం ఉంది కదా, ఈ కంఠములో ప్రాణం ఉన్నంత వరకు పిలిచిన పిలుపుకు లోబడ్డాను, ఆ పిలువబడినటువంటి ఆ పిలుపు ఏమిటో గ్రహించాను, ఏ పనికి పట్టబడ్డాను, ఏ పనికి పిలువబడ్డాను అది నమ్మకంగా చేయాలి. బ్రతికుండగా ప్రాణం ఉంది కదా, మాటలు వస్తున్నాయి కదా, ఇంకా ప్రాణం పోలేదు కదా, ఈ కంఠంలో నుంచి ఊపిరి పోలేదు కదా అంటాడు దైవజనుడు. ఎంత ఆశ్చర్యము ప్రియ దైవజనమా. పౌలు భక్తుడు కూడా ఏమంటాడు తెలుసా? దేని నిమిత్తము నేను పట్టబడ్డాను, దేని కొరకు నేను పిలువబడ్డాను, దానిని పట్టుకొనుటకు నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఇదివరకే నేను గెలిచితిననైనను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితిననైనను నేను అనుకొనలేదు కానీ, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో, ఈ మాట అండర్లైన్ చేయండి, దేని విషయము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరుగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, ఎనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగరపడుచున్నాను. హల్లెలూయా. ఎనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు ఏం చేస్తున్నాడంటే పౌలు భక్తుడు వేగిరపడుచున్నాడు అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. చూడండి, హెబ్రీ పత్రికలో కూడా పౌలు భక్తుడు ఏమని రాస్తున్నాడో చూడండి. ఏం రాస్తున్నాడంటే 12 అధ్యాయము 1-2 వచనాలు, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అబ్బబ్బబ్బా, యేసు ప్రభు అండి ఆసీనుడై ఉన్నాడు. మనం కూడా ఇంత గొప్ప సాక్ష్య సమూహం మేఘము వలె మనం ఆవరించి ఉన్నప్పుడు సులువుగా చిక్కులు పెట్టే పాపంలో చిక్కుకొని పోకుండా, ఈ లోకంలో చిక్కుపోకుండా ఏం చేయాలంట? క్రీస్తు వైపు చూస్తూ విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించే దేవుడున్నాడు, ఆయన మీద నా భారమంతా మోపుతున్నాను. ఈ లోకంలో చూస్తే, లోకంలో ప్రయాణం చేస్తే సులువుగా చిక్కులు పెట్టే పాపము ఏమండి పట్టేస్తుంది. ముఖమాటానికి వెళ్తే, ముఖమాటానికి వేస్తే పాపము, ముఖమాటానికి వెళ్తే ఏమండి అపరాధాలు. ఈ లోకనాథుడు చిక్కించుకొని మొహమాట పరిచి పాపం మోపటానికి వాడు సిద్ధపడుతున్నాడు. కాబట్టి వాటిని లక్ష్య పెట్టక ఏం చేయాలంటే యేసు వైపు చూచుచూ సాగిపోవాలి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. యేసు వైపు చూస్తూ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడనైనా యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆసీనుడై ఉన్నాడు. తండ్రి అయిన దేవుని యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి దైవజనమ, ఈరోజు భక్తులందరూ చేసిన ప్రసంగం యొక్క పరమార్థము అదే. ఏ పరమార్థము? ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము ఏమండి 12వ వచనము 13వ వచనము. ఇదివరకే గెలిచితను అనుకోలేదు, ఇదివరకే నేను పట్టబడితను అనుకోలేదు, ఇదివరకు ఇడిపించబడితను అనుకోలేదు, క్రీస్తు వైపు సాగిపోతున్నాను. సులువుగా చిక్కులు పెట్టి పాపం విడిచి వెళ్తున్నాను, దేవుని వైపు చూస్తున్నాను, ఆయన వైపు చూసి పరుగెత్తుచున్నాను అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. దైవజనమ, ఈరోజు నీవు నేను చేయవలసిన పని ఏమిటి అంటే, పౌలు భక్తుడు నేర్పించినటువంటి ఆ పాఠమును తూచా తప్పక మనం ఏం చేయాలి తెలుసా? హృదయములో భద్రపరుచుకోవాలి. హృదయాంతరంగంలో హృదయం అనే పలక మీద రాసుకోవాలి. చదివేసి ప్రార్థన చేద్దాం. చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 12, 13 వచనాలు ఏమంటే,